Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్ ఏంటంటే ఒక ప్రాపర్టీ అనేది సేలింగ్కి వచ్చిందండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏంటని. సో ఇలా ఎవరైనా మన ఛానల్లో ఈ వీడియో కొత్తగా చూసేవారు, Vizianagaram properties మన ఛానల్ అండి. సో మన ఛానల్లో కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తే మరిన్ని ప్రాపర్టీస్తో మేము ముందుకు రావడం జరుగుతుందండి. కంప్లీట్గా హౌస్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లొకేషన్ మనకి KVR ఎస్టేట్లో వస్తుందండి. ఇది నార్త్ ఫేసింగ్, 30 x 60 అండి, 200 గజాలు. యాక్చువల్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసి దగ్గరగా 3 ఇయర్స్ అవుతుంది. వాళ్ళు చెప్పడం ప్రైస్ అనేది 80 ల్యాక్స్ చెప్తున్నారు. పైన ఏంటంటే మీకు కంప్లీట్గా కబోర్డ్ వర్క్స్తో పుట్టి సీలింగ్ అన్నిటితో ఎక్స్ట్రాడినరీగా చేశారండి. మీరు చూసారా, ఇది కంప్లీట్ హౌస్. అంటే కబోర్డ్ వర్క్స్తో నేను వీడియో క్లారిటీ అనేది పర్టికులర్గా లేకపోవడం వల్ల మీకు నీట్గా కనిపించలేదండి. మీరు ఒకవేళ విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే పర్టికులర్గా మీకు తెలుస్తుంది అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది కంప్లీట్గా. మీకు అసలు ఏం కూడా చేయవలసిన అవసరం లేదండి. పైన ఏంటంటే మీకు లాస్ట్లో చూపిస్తాను, ఒక షర్ట్ టైప్లో వేశారు. అదేంటంటే మన పూల మొక్కలు కానీ ఏవైనా పెట్టుకోవడానికి అన్నిటికీ కంప్లీట్గా చేసి వదిలేసారు. మీకు లాస్ట్లో మీకు కనబడుతుంది వీడియో ఎండింగ్లో. ఇదేంటంటే మనకి స్టేట్ బ్యాంక్లో లోన్, మీకు ఏ బ్యాంక్లో లోన్ కావాలన్నా మనకు వర్కౌట్ అవుతుందండి. ఇదేంటంటే KVR అనేది మనకు తెలిసిందే కదా, వుడా లేఅవుట్ కాబట్టి ప్రైస్ అంటే వాళ్ళు 80 ల్యాక్స్ చెప్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్గా. సో మరిన్ని ప్రాపర్టీస్ మీకు కావాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు వస్తాను. ఇంకో రిక్వెస్ట్ అండి, మీది ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా నా యొక్క నెంబర్ వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేశాను. ఆ నెంబర్కి ఒకసారి మీరు కాల్ చేసి వాట్సాప్ నెంబర్కి మీరు కంప్లీట్ డీటెయిల్స్ మీరు పెట్టినట్లయితే మేము విజిట్కి రావడం జరుగుతుందండి. లొకేషన్ మీకు చెప్పాను కదా, KVR estate ఇది. ఫైనల్గా ప్రైస్ అనేది 80 ల్యాక్స్ చెప్తున్నారు. స్ట్రీమ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. మీకు ఏం చెప్పానంటే పైన ఒక షెడ్ రూపంలో మీకు వాళ్ళు కట్టి వదిలేసారు. మీకు చూపిస్తాను. టాప్ పై ఫ్లోర్ చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా నీట్గా ఉంది కూడా హౌస్కు. దీని మీద ఒకవేళ మీరు సెకండ్ ఫ్లోర్ వేసుకోవాలన్నా బాగానే ఉంటుందండి, పిల్లర్స్ కన్స్ట్రక్షన్ కాబట్టి. ఇదండి మొత్తం అంతా నీట్గా చేశారు అంతా. చుట్టుపక్కల ఫుల్ రెసిడెన్షియల్ అండి, చాలా హౌసెస్ ఉన్నాయి ఫుల్గా. ఈ లేఅవుట్లో యాక్చువల్గా ఏంటంటే కంప్లీట్గా డూప్లెక్స్ విల్లాస్ ఎక్కువ, సింప్లెక్స్ కంటే డూప్లెక్స్ విల్లాస్ ఎక్కువ అండి. కంప్లీట్గా 40 ఫీట్ 60 ఫీట్ రోడ్స్ ఇవన్నీ. KVR estate కదా, మీ వీడియో అనేది పూర్తిగా చూపించలేకపోతున్నాను యాక్చువల్గా.
డూప్లెక్స్ చూడండి, కంప్లీట్గా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అండి ఈ ఏరియా. డిమార్ట్కే జస్ట్ మనకి 2 km distance వస్తుంది, అంతమించి హెచ్చు రాదు. 2.5 గంట. అఫీషియల్ ఏరియా. చాలామంది ఏంటంటే బ్యాంకింగ్ వాళ్ళు, టీచర్స్ ఎక్కువ మంది ఇందులో ఉండేవాళ్ళు.